వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు అన్న దానికి నిన్న సాయంకాలం జగనన్న ఎప్పుడైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కండువ కప్పారో ఆ రోజే పక్కాగా కన్ఫర్మ్ అయిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ జిల్లాలో ఒక సెంటిమెంట్ ఉంది, ప్రభాకర్ అన్న ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలోనే అధికారంలోకి వస్తుంది అన్నది అంత సత్యమో. ఈ రోజు నిన్న చేరికతో ఏదైతే ప్రజల్లో ఎంతో కొంతమందికి ఆ గిల్లుండి ఉండొచ్చు, ప్రభాకర్ అన్న అట్లున్నాడే, జగనన్న వస్తుందా వస్తుందా కానీ ఆ భగవంతుడు అన్నీ కూడా కలుపుతాడు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తానికి ఏ సెంటిమెంట్ వదలడు. అందుకే ప్రభాకర్ అన్న ఈరోజు కరెక్ట్ ప్లేస్ లో, కరెక్ట్ దగ్గర, కరెక్ట్ టైమింగ్ తో రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి చేస్తానికి ఈరోజు మన పార్టీలో రావడం జరిగింది తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు నరేంద్ర వాళ్ళ పాప గాయత్రి తను దాచుకున్న డబ్బులు నాకు ఎన్నికలకి ఏడు ఖర్చులకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా తల్లి ఆశీస్సులతో ఏదైతే సహాయం చేసిందో ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా ఖచ్చితంగా డంకా బజాయిస్తానని చెప్పి పూర్తిగా నమ్ముతానని చెప్పి తెలియజేస్తాను. ఏప్రిల్ పదకొండవ తారీఖున జరగబోయే ఎన్నిక ఈ రాష్ట్రానికి దశ దిశ మార్చే ఎన్నిక. పది సంవత్సరాల నుంచి రాష్ట్రంలో అలుపెనే పోరాటం చేస్తున్న ఒక యోధుడు, రాజన్న బిడ్డ జగనన్న ముఖ్యమంత్రి అయ్యే రోజు ఏప్రిల్ పదకొండవ తారీఖు రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా తమ ఆశా దీపం, ఈ రాష్ట్రానికి భవిష్యత్తు జగనన్నని ముఖ్యమంత్రి చేసుకున్న రోజు, చేసుకోబోయే రోజు ఏప్రిల్ పదకొండవ తారీఖున మనం కేవలం ఇరవై మూడు రోజులు ఉందని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సిన ఒకటే, ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిపోతాడు, నెల్లూరు జిల్లాలో పదికి పది గెలుస్తాడు, రెండు ఎంపీ స్థానాలు గెలిచిపోతామని చెప్పి ఆత్మస్థైర్యం ఉండాలి, కానీ అతి విశ్వాసం ఉండకూడదని చెప్పి మీ అందరికీ.